శారీ అయితే ఎలా ఉంది, దీనికి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు అనేది కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కళ్ళు, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, ఈరోజు అయితే cotton saree ki paint వేసుకుందాం. ఫస్ట్ ఇదిగోండి, cotton saree కాబట్టి వాటర్ తోటి ఇంతవరకు బార్డర్ కింద వేసాం కదా, మీకు ఆల్రెడీ కంప్లీట్ అయింది చూపిస్తాం. మనకి ఎలా వచ్చింది కదా బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్ కోసం ఫస్ట్ కొంచెం వాటర్ అయితే అప్లై చేసుకుంటున్నామండి బ్రష్ తోటి. ఈ టైప్లో వేసుకుంటే మనం సిల్క్ శారీస్కి కూడా వేసుకోవచ్చు, అప్పుడు కూడా వాటర్ అప్లై చేసుకోవచ్చు. కానీ సిల్క్ శారీకి కొంచెం జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. మనం ఎంతవరకు కావాలనుకుంటున్నామో అంతవరకు ఇలా వాటర్ అయితే అప్లై చేసుకుంటే కలర్ చాలా ఈవెన్గా చాలా నీట్గా మనకి శారీలోనే బార్డర్ వచ్చిందా అన్నట్టుగా స్ప్రెడ్ అవుతుందండి. వాటర్ అయితే ఫుల్గా అప్లై చేస్తాం. ఈ కలర్ కూడా కావాలి అనుకుంటే మీరు ఒక చిన్న ప్లేట్లో కానీ దేంట్లో కానీ వాటర్ కలుపుకుని వేసుకోవచ్చు. ఫుల్గా పెట్టట్లేదు చూడండి, జస్ట్ ఇలా. ఆల్రెడీ మనం వాటర్ అప్లై చేసాం కదా, అలా అక్కడక్కడ పెట్టిన తర్వాత దాన్ని బ్రష్తో ఇలా రబ్ చేసేసుకుంటే మనకి కలర్ చాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఒకేసారి కాకుండా మనకి ఇంకా ఎక్కడన్నా కావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి గ్రీన్ కలర్ తీసుకుని అప్లై చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇది కాసేపు డ్రై అవనివ్వాలి. మనం ఆల్రెడీ వాటర్ పెట్టాం కాబట్టి కొద్దిగా ఆరిన తరువాత అప్పుడు మనం ఏ ఫ్లవర్స్ వేయాలనుకుంటున్నాము ఏంటి అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా అనేస్తే మనకి మొత్తం ఇలా కలిసిపోతుందండి. మనం ఎక్కడ స్టార్ట్ చేసాము ఎక్కడ ఫిల్ చేసాము అనేది ఏముండదు, రన్నింగ్ బార్డర్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ అది ఉన్నా పర్వాలేదు, ఇలా ఈవెన్గా అయితే వాటర్ లేకుండా మన నార్మల్ బ్రష్ తోటి ఇలా స్ప్రెడ్ చేయాలండి. గ్రీన్ కలర్ వేసిన తర్వాత కొద్దిగా డార్క్ ఎల్లో కలర్ అండి, జస్ట్ అక్కడక్కడ. ఇది వాటర్ ఏం కలపకూడదు, డైరెక్ట్ తీసుకుని ఇది కూడా మొత్తం రబ్ చేసేసుకోవాలి. మన గ్రీన్ కలర్లో మిక్స్ అయిపోతుంది. ఇది లైట్ డార్క్ కింద కలర్ మిక్సింగ్ వచ్చింది చూసారా, డార్క్ గ్రీను లైట్ గ్రీను. ఇది బాగా కలిసిపోవాలి కలర్.
ఇలా రెండు వేసేసుకున్న తర్వాత డ్రై అయిన తర్వాత మనం ఏ కలర్ ఫ్లవర్స్ వేసుకోవాలి అని అనుకుంటున్నాము, ఏ డిజైన్ వేసుకోవాలి అని అనుకుంటున్నామో అప్పుడు స్టార్ట్ చేయాలండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకోవాలి. మనం మొత్తం వాటర్తో తడిపాం కాబట్టి. ఓకే, ఇదైతే ఇప్పుడు మనకి ఫుల్గా డ్రై అయిపోయిందండి. డ్రై అయిన తర్వాత చాలా ఈజీగా ఏ డిజైను మనం వేసుకోలేదు. ఆ షేప్ మనకి రోజ్ ఫ్లవర్ ఏ షేప్లో ఉంటుందో ఐడియా ఉంది కదండి. అలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఫస్ట్ అవుట్లైన్ అలా డ్రా చేసుకున్న తర్వాత కలర్ మొత్తం ఫిల్ చేసేసుకోవడమే అండి. మనం ఏం స్ట్రోక్స్, షేపు లోపల ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అవుట్లైన్ వేసుకున్నాం కదా, దాన్ని మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకో. మనకి ఎలా కావాలి ఫ్లవర్స్, ఎక్కడెక్కడ వేయాలనుకుంటున్నాము అనేదంతా ఒక ఐడియాగా అలా ఫస్ట్ ఆ షేప్ వేసుకున్న తర్వాత మధ్యలో మొత్తం ఫుల్గా డార్క్ చేసేసుకో. లైట్గా, చాలా లైట్గా అయితే వాటర్ టచ్ చేసుకుంటే మనకి కలరు చాలా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. వాటర్ పెట్టుకోమన్నాం కదా అని ఇందాకడ పెట్టినట్టు ఎక్కువగా పెట్టకూడదు. జస్ట్ బ్రష్ ఆ చివరన లైట్గా టచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఎక్కడెక్కడ ఫ్లవర్ కావాలి అని అనుకుంటున్నామో మీకు ఆ షేపు అర్థమవుతుంది కదండి. జస్ట్ ఏదో ఒక ఫ్లవర్ షేప్లో అలా. ఆ తర్వాత మొత్తం ఫుల్గా కలర్ స్ప్రెడ్ చేసేసుకోవడం. ఎక్కడెక్కడ కావాలో వేసుకున్న తర్వాత కొద్దిగా మొగ్గల్లా కూడా వేసుకోవచ్చండి. జస్ట్ అంతే, మన ఇష్టం ఎక్కడెక్కడ వేసుకోవాలనుకుంటున్నాము అనేది. చాలా తోటి వైట్ కలర్ ఇలా బ్రష్ చివరన చాలా కొద్దిగా, ఈ బ్రష్ అయితే మామూలుగా దీని నెంబర్ వచ్చి 8 నెంబరు 10 నెంబరు ఉంటుందండి. ఈ బ్యాక్గ్రౌండ్ వేయడానికి తీసుకున్నాను కదా అని దీంతోటే వేసేసుకున్నాను. నార్మల్ రౌండ్ బ్రష్ రెగ్యులర్గా యూస్ చేసి దాంతో వేసేసుకోవచ్చు. నేను ఎలాగో వేస్తున్నాను కదా అని ఈ పెద్ద బ్రష్తోనే వేసేస్తున్నాను. మనకి ఫ్లవర్ వేసుకున్నాం కదండి, జస్ట్ ఒక ఐడియా ఉంటుంది కదా, ఇలా వైట్ అలా పెట్టుకున్న తర్వాత దాన్ని అలానే వదిలేయకూడదండి. బ్రష్ క్లీన్ చేయకుండా జస్ట్ ఒకసారి ఇలా తుడిచేసుకుని ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి లైట్ డార్క్ లోపల రేఖలు ఉన్నట్టుగా జస్ట్ అలా. మళ్ళీ ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేసుకుంటూ జస్ట్ మనకి లోపల వైట్ ఎలా కావాలి అనేది ఒక ఐడియాగా అలా పెట్టుకుని ఫ్లవర్స్ అయితే ఎలా వచ్చినాయో చూసారు కదండి. మాకు కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకని ఫ్లవర్ రెండోసారి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇప్పుడు ఆకులు వేసుకుందాం. నార్మల్ రౌండ్ బ్రష్, జస్ట్ మనకి లీఫ్ షేప్, మనకి డే 1లో స్ట్రోక్స్ ఉన్నాయి కదా, అంత పర్టికులర్గా పెద్దగా అని కాదు, మనకి ఎక్కడెక్కడ కావాలనుకుంటున్నామో ఆ ఆకు షేప్లో చాలా సింపుల్గా ఇక్కడ మొగ్గలాగా వేసుకున్నాం కదండి, దానికి ఇలా పెట్టేసుకుంటే తొడిమలాగా మనకి ఆకులు ఇక్కడే కావాలి ఇలానే ఉండాలి అని కాదు, మన ఇంట్రెస్ట్ మన డిజైన్ని బట్టి. మనం ఏ విధమైన డిజైన్ డ్రా చేసుకోలేదండి, జస్ట్ అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనకి ఎక్కడ ఖాళీ ఉంది ఏంటి అన్నదాన్ని బట్టి.
గ్రీన్ వేసేసుకున్న తర్వాత ఎల్లోతో జస్ట్ అండి ఇలా ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోండి, అంతే సరిపోతుంది. ఇలా పెట్టుకున్నాం కదా, మనం బ్రష్లో ఉన్న ఎల్లో కలర్ అంతా పెట్టుకున్న తర్వాత కొద్దిగా మనం అలా గీత పెట్టినట్టుగా కాకుండా బ్రష్ని క్లీన్ చేయకుండా ఇలా మనం రబ్ చేస్తే ఆ షేడింగ్ లైట్ డార్క్ అలా వచ్చేస్తుంది. చాలా లైట్గా మనం పెట్టుకునే ఎల్లో కూడా చాలా లైట్గా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, చాలా సన్నగా బ్రష్కి ఉన్న కలర్ని బట్టి అలా గీతలాగా మాత్రమే పెడుతున్నాం. ఇది ఇలా కంప్లీట్ అయిందండి. ఫైనల్ లుక్ అయితే మీకు చూపిస్తాము. ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాము. ఈ శారీ మీకు ఎలా అనిపించింది అనేది వీడియో చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు కదండి. ఈ శారీకి మాత్రం మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. 10 అవుట్ ఆఫ్ మన శారీకి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు అనేది ఒక చిన్న కామెంట్ అయితే ఈ వీడియోకి చేయండి. ఫుల్ శారీ అయితే మీకు జస్ట్ ఒక 5 మినిట్స్లో ఇది డ్రై అయిపోతుంది కదా. ఫుల్ శారీ అంతా ఎలా వచ్చింది, పళ్ళు ఎలా డిజైన్ చేసాము చూపిస్తాము. పళ్ళు ఎలా డిజైన్ చేసాము అన్నది మీకు క్లియర్గా కావాలంటే కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్తే మీకు నెక్స్ట్ శారీకి ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాము.
ఫైనల్గా అయితే మన శారీ ఇలా కంప్లీట్ అయిందండి. బార్డరు, బుటీస్,
ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇలా డిజైన్ చేసాము. ఇది కూడా సేమ్ మనం బార్డర్కి ఎలాగా ఫస్ట్ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ వేసేసి ఫ్లవర్స్ వేసుకున్నాము, సేమ్ అలానే. మీకు ఏమన్నా డౌట్స్ ఉండి పళ్ళు మాత్రం ఒక వీడియో చేయండి అక్క అంటే మళ్ళీ మీకోసం ఇంకో వీడియో చేస్తామండి నెక్స్ట్ శారీలో ప్లాన్ చేసినప్పుడు. శారీ అయితే ఎలా ఉంది, దీనికి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు అనేది కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కళ్ళు, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అండి bye, take care, please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.